Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా సాటర్డే రోజు మార్నింగ్ అనమాట. వర్షం అయితే పడుతుంది. వ్యూ అయితే చాలా బాగుందనేసి వీడియో తీశాను. ఇంకా క్లైమేట్ కూడా చల్ల చల్లగా భలే ఉందన్నమాట. ప్రజెంట్ ఎంత చల్లగా ఉందో వాతావరణం, రేపు అంత ఎండ వస్తుందని అనుకున్నాను. అన్నట్టే నెక్స్ట్ డే చాలా ఎండ వచ్చేసింది అనమాట. సో చల్లగా వర్షం పడ్డా కాసేపు మాత్రమే చల్లగా ఉంది. ఆ తర్వాత వేడి ఎక్కువైపోయిందనమాట. ఎప్పుడైనా సరే వర్షం పడింది అనుకోండి సమ్మర్లో, దానికి తగ్గ వేడి నెక్స్ట్ డే స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ వర్షం అయితే పడుతుంది, ఇంకా క్లైమేట్ అంతా బాగుంది. కొత్త బిల్డింగ్ భలే కనిపిస్తుందండి. వాళ్ళు రీసెంట్గానే కలర్స్ వేయించారనమాట, బ్లూ కలరు. ఇంకా చూడడానికి ఇంకా వర్షంలో చాలా బాగుందనేసి వీడియో అయితే తీశాను. ప్రజెంట్ అయితే ఇలా ఉంది వర్షం పడుతున్నప్పుడు. ఇంకా ఇవాళ క్లీనింగ్ అండి, kitchen cleaning అయితే చేద్దాం అనుకుంటున్నాను. సాటర్డే రోజు అనమాట ఇది, ఫ్రైడే రోజు చేయలేదన్నమాట యాక్చువల్గా. ఇంకా అందుకనే సాటర్డే రోజు పెట్టుకున్నాను. ఇంకెప్పట్లాగానే ఫస్ట్ బాసనలన్నీ కూడా క్లీన్ చేసేద్దామని అనుకుంటున్నాను. సో ఎప్పుడైనా స్టెప్ బై స్టెప్ ఫాలో అయితే వెళ్తే మనకి పనులు ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో కొంతమందికి అర్థం కాకుండా ఉంటుంది కిచెన్లో పనులు. సో ఎప్పుడైనా కానీ బాసనలు మనం ఫస్ట్ వాష్ చేసి పెట్టేసుకోవాలండి. అప్పుడైతే మనకి పని ఈజీ అవుతుందన్నమాట. గిన్నెలన్నీ వాష్ చేసేసుకున్న తర్వాత కౌంటర్ టాప్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ఛానల్లో క్లీనింగ్ అండ్ ఆర్గనైజేషన్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. సో మీ అందరికీ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కాబట్టి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. ఇంకా మీ అందరితో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలి. అదేంటంటే నా ఛానల్ మానిటైజేషన్కి అప్లై అయితే చేసుకున్నాను అనమాట. ప్రాసెస్లో అయితే పడింది. Step one and step two complete అయిపోయింది. థర్డ్ స్టెప్ వచ్చేసి ఒక వన్ మంత్ అయితే పడుతుందని చెప్పారు. సో అప్లై అయితే చేశాను. కంప్లీట్గా అయిపోవాలనేసి అందరూ కూడా విష్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఎందుకు అలా అన్నానంటే ఏదో ఒక రీజన్ వల్ల మానిటైజేషన్ చాలామందికి క్యాన్సిల్ అయిపోతున్నాయి అనమాట. సో అలా ఆటంకాలు ఏం రాకుండా కంప్లీట్గా మొత్తం జరగాలని అందరూ కూడా కోరుకోండి. నేను మొత్తం ప్రాసెస్ అంతా ఒకేసారి ఉంటుందని అనుకున్నాను. కాకపోతే స్టెప్ వన్ స్టెప్ టూకి కూడా కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. ఇంకా స్టెప్ త్రీకి అయితే వన్ మంత్ అడుగుతున్నారు. ఇంకా నాకైతే కంప్లీట్గా తెలీదు. స్టెప్ బై స్టెప్ అన్నీ నేర్చుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫాలో అవుతా వెళ్తున్నాను అనమాట. మా హస్బెండ్ కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు ఈ విషయంలో. నాకు అసలు ఏం తెలియదు అనమాట. నాకు ఛానల్ పెట్టేటప్పుడు కానీ థంబ్నెయిల్స్ కానీ అసలు ఏమాత్రం ఐడియా లేదు. ఇది కూడా మా హస్బెండే చెప్పారు, పిక్స్ ల్యాబ్లోనూ థంబ్నెయిల్స్ చేసుకోవచ్చు అన్నట్టుగా. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుని ఛానల్ కూడా మూవ్ చేసుకుంటూ వస్తున్నాను. స్టార్టింగ్లో కూడా వీడియోస్ తీయడం సరిగా వచ్చేదే కాదు. ఎవరైనా చూడాలనుకుంటే స్టార్టింగ్ వీడియోస్ ఒకసారి చూడండి. వీడియో అటు ఇటు షేక్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో స్టాండర్డ్గా పెట్టి తీయాలని కూడా నాకు సరిగా తెలియదు. సో ఏది కూడా మనకి ఫస్టే వచ్చేయాలని రూల్ ఏం లేదు. మనం చేసుకుంటూ వెళ్తే మెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం నేర్చుకోవచ్చు అని నేనైతే చెప్తున్నాను. సో రాక ఎంతమంది డ్రాప్ అవుట్ అయిపోయారో నాకైతే తెలియదు, కానీ ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు సో వెంటనే స్టార్ట్ చేయండి. ఏది రాదు అని ఆగిపోవద్దు, మనం చేసుకుంటూ వెళ్తే అదే వస్తుంది. సో నేనైతే అదే చెప్తున్నాను అందరికీ కూడా, ఎవరైనా చేయాలని అనుకుంటే స్టార్ట్ చేయొచ్చు.
ఇంక ఇక్కడ బాసనలన్నీ కంప్లీట్ అయిన తర్వాత సింక్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. నేను కూడా ఎప్పటిలాగానే వైటీ స్టూడియో ఓపెన్ చేసి చూసుకున్నాను అనమాట. సో కంప్లీట్ అయిపోయింది. Five hundred subscribers and three thousand watch hours complete అయిపోయింది. అప్లై now అనే ఆప్షన్ అయితే వచ్చిందనమాట. అయితే నేను వెంటనే అప్లై చేయలేదు. సో ప్రాసెస్ అంతా తెలుసుకుని స్టెప్ బై స్టెప్ ఫాలో అవుతూ వెళ్ళాలి అనేసి వెయిట్ చేశాను అనమాట. ఇంక అప్పటి నుంచి కొన్ని వీడియోస్ చూస్తూ ఉన్నాను. ఎవరు మంచిగా చెప్తారా అన్నట్టుగా కొన్ని వీడియోస్ చూసి తెలుసుకున్నాను అనమాట. ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుసుకుని ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఈవినింగ్ ఇద్దరం కలిసి చేసాము. సో స్టెప్ వన్ కంప్లీట్ అయింది, స్టెప్ టూ కూడా అయిపోయింది అనమాట. స్టెప్ టూ కూడా టూ త్రీ వీక్స్ పడుతుందని చెప్పారు, కానీ నాది వన్ డేలోనే ఫినిష్ అయిపోయింది. ఇంకా స్టెప్ త్రీకి వచ్చేసి ఇన్ ప్రోగ్రెస్లో పడింది అనమాట. అది వచ్చేసి వన్ మంత్ పడుతుందని చెప్పారు. ఎన్ని డేస్లో కంప్లీట్ అవుతుందో ప్రాసెస్ అనేది తెలియదు అనమాట. ఇంకా అలా మానిటైజేషన్కి అయితే అప్లై చేసుకున్నాను. సో అది ఏ ఆటంకం లేకుండా మంచిగా జరిగిపోతే హ్యాపీగా ఫీల్ అవుతాను నేనైతే చాలా. సో ఇంక ఇక్కడ చూసారు కదండి, ప్లాంట్లో కూడా వాటర్ అది చేంజ్ చేసి పెట్టుకున్నాను సింక్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత. ఇంక ఇక్కడ గ్యాస్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. కొంచెం సర్ఫ్ వాటర్ అయితే తీసుకున్నాను అనమాట. అందులోనే క్లాత్ డిప్ చేసుకొని నీట్గా ఈ విధంగా గ్యాస్ అంతా కూడా తుడిచిపెట్టేసుకుంటున్నాను. గ్యాస్ ఎక్కువ కడగకూడదని తెలుసుకున్నానండి, ఇంకా అందుకని ఎక్కువ అయితే కడగట్లేదు. మ్యాక్సిమం అయితే తుడిచేస్తున్నాను, ఎప్పటికప్పుడే క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఒకవేళ మరీ మెస్సీగా ఉండి నాన్ వెజ్ ఏమన్నా చేసినప్పుడు అయితే వాష్ చేస్తున్నానండి కంపల్సరీ. ఎందుకంటే అప్పుడు ఎంత క్లీన్ చేసినా కూడా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకా అందుకనే ఎగ్ కూడా అండి అసలు స్మెల్ పోనే పోదు ఎంత క్లీన్ చేసినా కూడా. ఎగ్ కర్రీ చేసినప్పుడు కానీ లేదంటే ఆమ్లెట్ వేసినప్పుడు నాన్ వెజ్ వండినప్పుడు కంపల్సరీ కూడా గ్యాస్ అంతా కడిగేస్తానండి. ఇంక ఇక్కడైతే తుడిచేస్తాను అనమాట. వెనకాల కూడా టైల్స్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను ఈ విధంగా. గ్యాస్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంక ఇటు సైడ్ గ్రోసరీస్ పెట్టుకుంటాం కదా, మధ్య మధ్యలో క్లాత్ అయితే వాష్ చేసుకుంటా ఉన్నాను నేను. ఇంక ఇటు సైడ్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను సింక్ చుట్టూ కూడా. బాసనలు అవి వాష్ చేసినప్పుడు మనకి సబ్బు దగ్గర పడుతూ ఉంటుంది కదా, సో మరకలు పడిపోతుంది, నీట్గా కనిపించదు మనకి. ఇంకా అందుకని ఇటు సైడ్ కూడా క్లాత్ తోటి తుడిచేసుకుంటున్నాను. సింక్ ఒకటి మంచిగా బ్రష్ తోటి రుద్ది కడిగేస్తానండి. సో పైన స్మూత్గా ఉంటుంది కాబట్టి మనకి బ్రష్ తోటి రుద్దినా కూడా మరకలు అయితే అంత పోనట్టు అనిపించదు. ఇలా క్లాత్ తోటి తుడుచుకుంటేనే నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకనే నేను ఇప్పుడు తుడిచేస్తాను అటు సైడు. ఇంక ఇక్కడ ట్రే పెట్టుకున్నాను కదండి, అక్కడ ఫ్రూట్స్ అవి ఏమన్నా ఉంటే పెట్టుకుంటాను అనమాట. అదంతా తీసేసి నీట్గా తుడిచేస్తున్నాను. కొంచెం దుమ్ము అయితే పట్టేసింది అనమాట. సో డస్ట్ అనేది లోపలికి ఎక్కువ వస్తూ ఉంటుంది మాకైతే, ఓపెన్గా ఉంటుంది కాబట్టి. ఇంకా వేడి ఎక్కువైపోవడం వల్ల ఏంటంటే మార్నింగ్ వంట చేసేటప్పుడు విండోస్ మూడు కూడా ఓపెన్ చేసి పెట్టేస్తున్నాను. ఇది వరకు అయితే ఒకటి లేదా రెండు విండోస్ మాత్రమే ఓపెన్ చేసేదాన్ని, ఇప్పుడు మూడు విండోస్ కూడా ఓపెన్ చేసి పెట్టేస్తున్నాను. వేడి ఎక్కువైపోతుందండి, అసలు కిచెన్లో నుంచుని వండలేకపోతున్నాము, అంత వేడిగా అయితే ఉంటుంది. దానివల్ల ఏంటంటే డస్ట్ అనేది ఈజీగా లోపలికి వచ్చేస్తుంది అనమాట.
ఇంక ఇక్కడ ఆయిల్ ట్రేస్ కూడా నీట్గా తుడిచిపెట్టేసుకుంటున్నాను. మనం ఆయిల్ వేసేటప్పుడు ఎంతో కొంత కారుతూ ఉంటుందండి, జిడ్డు జిడ్డుగా తగులుతూ ఉంటుంది మనకి. అందుకని ఈ విధంగా ఎప్పటికప్పుడే తుడిచేసుకుంటూ ఉండాలి. అప్పుడు మనం సీసాని పట్టుకున్నప్పుడు జిడ్డుగా అనేది ఉండదన్నమాట. ఇంకా మనకి పాత సాక్స్లు ఏమన్నా ఉంటే కూడా వేసుకోవచ్చు. నేను వెతికానండి, కనిపించలేదు. సో సాక్స్లు వేద్దామని అనుకుంటున్నాను నేను కూడా. కట్ చేసేసుకొని ఆయిల్ సీసాలకి పెట్టుకుంటే మనకి పట్టుకున్నప్పుడు ఫ్రెష్ ఫీలింగ్ అనేది ఉంటుంది అనమాట. సో అప్పుడప్పుడు తీసి వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ ట్రేలో పెట్టుకున్నాను కదండి, అవన్నీ కూడా తీసేసి నీట్గా తుడిచేసుకుంటున్నాను. Green chilli sauce, red chilli sauce అలా అనమాట. ఇంకా వెనిగరు, వెనిగర్ అయితే ఎక్కువ కుకింగ్లో కన్నా క్లీనింగ్కే వాడుతూ ఉంటాను నేనైతే. ఇంకా ట్రే కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. సాసెస్ కూడా ఎక్కువగా అయితే యూజ్ చేయనండి. ఎప్పుడైనా చికెన్ కర్రీ చేసినప్పుడు లేదంటే మ్యాగీ నూడిల్స్ చేసినప్పుడు ఇలా యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. చాలా తక్కువ. జంక్ ఫుడ్ అయితే ఎక్కువగా ప్రిఫర్ చేయనండి. సో మంచిది కాదనేసి ఎప్పుడన్నా అలా టూ వీక్స్ త్రీ వీక్స్ ఒకసారి అలా చేస్తూ ఉంటాను. ఇదివరకు మ్యాగీ కొంచెం ఎక్కువ తినేవాళ్ళం, కానీ అది కూడా మంచిది కాదని తెలుసుకున్నాను అనమాట. ఇంకా అందుకని పిల్లలకి అస్సలు పెట్టకూడదండి. ఇంకా అందుకనే మ్యాక్సిమం అయితే ఎక్కువ యూజ్ చేయట్లేదు అనమాట. ఎప్పుడన్నా కొంచెం కొంచెం అలా వేస్తూ ఉంటాను. ఇంకా ట్రే క్లీనింగ్ అయిన తర్వాత మొత్తం తీసేసి వెనకాల కూడా చుట్టుపక్కల నీట్గా క్లాత్ తోటి తుడిచేసుకుంటున్నాను. తుడిచేసుకుని మళ్ళీ అక్కడ యథావిధిగా అయితే సర్దేసుకుంటున్నాను. ట్రేలో పెట్టాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా నీట్గా సర్దేసుకుంటున్నాను. ఇంకా అక్కడ క్లీనింగ్ అయిపోయిన తర్వాత పక్కన ట్రేలో కనిపిస్తున్నాయి కదండి, ఆ డబ్బాలన్నీ కూడా నీట్గా తుడిచేసి పెట్టేసుకుంటున్నాను వన్ బై వన్ అయితే. సో ఇందులో ఏంటంటే చిన్న చిన్న డబ్బాల్లో ఆవాలు, జీలకర్ర, పసుపు, జాము, తర్వాత జీడిపప్పు ఇలాంటివన్నీ కూడా మార్నింగ్ మనకి బ్రేక్ఫాస్ట్కి యూజ్ అయ్యేవి లేదంటే కర్రీస్లో యూజ్ అయ్యే ఐటమ్స్ అన్నీ కూడా ఇలా పెట్టుకుంటాను కింద. ఎందుకంటే ఇవి మనకి రెగ్యులర్గా యూజ్ అవుతాయండి కుకింగ్ చేసేటప్పుడు. ఖచ్చితంగా అవసరమైనవన్నీ కూడా మనకి అందుబాటులో అయితే పెట్టుకోవాలి. తీయడానికి పెట్టడానికి కూడా అనుకూలంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా డబ్బాలన్నీ తుడిచేసుకొని మొత్తం ట్రే కూడా నీట్గా తుడిచేసి సర్దేస్తున్నాను అనమాట. ఇది బ్లాక్ కలర్ కాబట్టి డస్ట్ ఏమన్నా పడ్డా కూడా చాలా ఈజీగా కనిపించేస్తుంది. సో అందుకని ఎప్పటికప్పుడు ఇంకా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. పైన దానికి కింద దానికి డిఫరెన్స్ మీకు అర్థమవుతుంది కదండి. సో పైన క్లీన్ చేయలేదు, ఇంకా కింద చేశాను కదా, అంత దుమ్ము అయితే ఉందన్నమాట. సో కంపల్సరీ రెండు రోజులకు ఒకసారైనా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మనం కిచెన్లో ఎక్కువ ఐటమ్స్ పెట్టడం కాదండి, వాటిని మెయింటైన్ చేయగలగాలి. సో అలా మెయింటైన్ చేయగలిగితేనే ఏదైనా పెట్టుకోవాలి. లేదు మనం ఎలా పడితే అలా డస్టీగా ఉంచేసుకునేటట్టయితే ఏది కూడా ఎక్కువ పెట్టుకోవద్దండి, ఎంత అవసరం అంతే పెట్టుకోవాలి. నేనైతే అలాగే చేస్తానండి. మెయింటైన్ చేయగలనా లేదా అని ఆలోచిస్తాను ఫస్ట్ కిచెన్లోకి ఏమన్నా కొత్త వస్తువులు యాడ్ చేయాలంటే. సో చేయగలను పర్లేదు అనుకుంటేనే తెచ్చిపెట్టుకుంటాను అనమాట. ఈ ట్రే కూడా రీసెంట్గానే తెచ్చిపెట్టుకున్నాను కాబట్టి కంపల్సరీ టూ త్రీ డేస్కి ఒకసారి అయితే క్లీన్ చేసి పెట్టుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా అది క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇటు సైడ్ కూడా జరిపేసుకుని మొత్తం కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను.
ఇంకా కిచెన్లో ఏంటంటే అనవసరమైన వస్తువులు ఉంటూ ఉంటాయి కొన్ని, వాటిని అలాగే పెడుతూ ఉంటారు కొంతమంది. సో అలా కాకుండా మనకి అవసరం లేని వాటిని తీసేసి ఒక డబ్బాలో స్టోర్ చేసేసి పైన పెట్టేస్తే బెస్ట్ అండి. అప్పుడు మనకు కూడా క్లీన్ చేసేటప్పుడు అంత బర్డెన్ అయితే పడదనమాట, పనులు కూడా ఈజీగా అయిపోతాయి. చాలామంది వాడని వస్తువుల్ని పెట్టుకుంటూ ఉంటారు, అలా కాకుండా తీసేయండి. మీకు ఏది అవసరమో అదే పెట్టుకోండి, అనవసరమైన వస్తువులన్నీ కూడా తీసేయండి. అప్పుడు మీకు పని ఈజీగా ఉంటుంది, కిచెన్లో కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట అనవసరమైన వాటిని తీసేస్తే. సో మనం పాతవి పాడేస్తూ ఉండాలి, కొత్తవి తెచ్చుకుంటూ ఉండాలి. ఇంట్లో వస్తువులైనా సరే, కిచెన్లో అయినా ఏదైనా సరే నేను అలాగే చేస్తూ ఉంటానండి మ్యాక్సిమం అయితే. సో ఫైనల్గా క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నా కిచెన్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. సో క్లీన్ చేసిన ముందు, క్లీన్ చేయక ముందు మీకు డిఫరెన్స్ అయితే అర్థమవుతుంది కదండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మన ఛానల్లో క్లీనింగ్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇవాళ అయితే kitchen cleaning vlog అనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది కొత్త వాళ్ళకైతే రీచ్ అవుతుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసి మన ఛానల్ నచ్చి ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి లైక్ అయితే చేయండి. Thank you for watching friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.